Welcome to Kethaki Properties YouTube channel అండి. miyapur కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి bachupally మమతా హాస్పిటల్ దగ్గరలో ఫుల్లీ gated కమ్యూనిటీలో 2 and 3 BHK land owner sharing flat సేల్కి వచ్చాయండి. readytomove in పొజిషన్లో ఉన్నాయండి. మీకు ఒక మోడల్ ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నాను. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉన్నాయండి. నో GST అండి. GST కూడా ఏమీ లేదు. ఓసీ వచ్చింది రీసెంట్గానే. 2 BHK size వచ్చేసి 1145 SFT, 3 BHK size వచ్చేసి 1480 అండి. ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి ఫ్లాట్స్ అయితే మనకి. పర్ SFT base price వచ్చేసి 6200 పర్ SFT చెప్తున్నారండి. ల్యాండ్ ఓనర్ వచ్చేసి డైరెక్ట్ ల్యాండ్ ఓనర్ కాంటాక్ట్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. readytomove in పొజిషన్లో ఉందండి. HMDA and RERA approved project అండి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది, ఒకసారి విజిట్ చేసి చూడొచ్చు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఇదే ప్రాజెక్ట్ అండి. అర్బన్ రైజ్ 33 క్లౌడ్ పక్క రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.